ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ సలహాదారులు చంద్రశేఖర్ రెడ్డిపై కేసు అయితే నమోదైతే చేయడం జరిగింది. ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధంగా ప్రవర్తించారన్న ఫిర్యాదు మేరకు ప్రభుత్వ సలహాదారులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డిపై తుళ్ళూరు పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. పోలీసులు తెలిపిన వివరాల మేరకు ఈ నెల 26న రాష్ట్ర సచివాలయంలో చంద్రశేఖర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించి తెదేపా అధినేత చంద్రబాబు, ఆ పార్టీ నేత నారా లోకేష్పై పలు విమర్శలు అయితే చేశారు. ప్రభుత్వ పదవిలో ఉండి రాజకీయ విమర్శలు చేయడం నియమావళికి అయితే విరుద్ధమని పేర్కొంటూ ఆంధ్ర పెన్షనర్ల పార్టీ అధ్యక్షుడు పి సుబ్బారాయన్తో పాటు శాసనమండలి మాజీ చైర్మన్ షరీఫ్లు గత నెల 27న రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారికి ఫిర్యాదు చేశారు. దీనిపై అధికారులు విచారణ చేపట్టారు. వారి ఆదేశాల మేరకు తుళ్ళూరు మండల model code of conduct head MPDO B Sivanarayana Thullur ఎస్హెచ్ఓకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు తుళ్ళూరు సిఐ షేక్ సుబానీ కేసు అయితే నమోదు చేశారు. సో ఈ విధంగా ప్రభుత్వ పెన్షనర్లే ఈయనైతే సో ఈ విధంగా కంప్లైంట్ అయితే చేయడం జరిగిందనమాట. ఈయన మీద కేసు అయితే నమోదు అవడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.